అందరికీ నమస్కారం. ప్రాంతాలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా పిఎం నరేంద్ర మోదీ గారి పిలుపు మేర operation Sindoor success లో భాగంగా పిల్లలు, పెద్దలు, ముసలివారు జాతీయ జెండాతో ఉత్సాహంగా, ఆనందంగా వందే మాతరం, వందే మాతరం, భరతమాతకు జై, భరతమాతకు జై అంటూ తిరంగ యాత్రలో పాల్గొన్నటువంటి కాకినాడ మెయిన్ రోడ్లో జనసంద్రం అంతా మనకు కనిపిస్తున్నది. భరతమాతకు జై అంటూ ముందుకు వెళ్తున్నటువంటి జనాలైతే మనకు కనిపిస్తున్నారు. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు, ఎమ్మెల్యే పంతం నానాజీ గారి కుమారుడు శ్రీకాంత్ గారు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం గారు, కాకినాడ జిల్లా బీజేపీ నాయకులు మరి జనసేన నాయకులు ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నారు. యుద్ధ భూమిలో సేవలందించి వీర విజయాలు సాధించినటువంటి మాజీ సైనికులకు సన్మానం చేసిన తర్వాత ఈ ర్యాలీ ముందుకు సాగుతున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తాయి.
भारत माता की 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 भारत भारत माता की भारत माता की भारत।
శత్రు సైన్యాలను గడగడలాడించి యుద్ధ భూమిలో ఎన్నో విజయాలు సాధించిన ఈ మాజీ సైనికులను సన్మానించి గౌరవించిన విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రతి రాజకీయ నాయకులు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు, యుద్ధ భూమిలో పాల్గొని విజయాలు సాధించిన ఈ మాజీ సైనికులకు సన్మానం చేసే కార్యక్రమం విషయంలో అయితే చాలా సంతృప్తికరంగా ఫీల్ అవుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. వీరిని గౌరవించడం అటు రాజకీయ నాయకులకు, ఇటు సామాన్య ప్రజలకు చాలా సంతృప్తికరంగా అనిపించింది. ఇంతమంది మాజీ సైనికులను ఒక్కసారిగా చూసిన ప్రజలు ఒకంత ఆశ్చర్యానికి గురైన మరొక పక్క చాలా గర్వంగా ఫీల్ అవుతామనేది నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ విజువల్స్ మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క మాజీ సైనికులను స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక ఎంపీలు, అలాగే ఎమ్మెల్సీలు కూడా ప్రత్యేకంగా వారిని గౌరవించ గౌరవిస్తుంటే విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ వీడియోలో ఈ యుద్ధ భూమిలో పాల్గొని విజయాలు సాధించినటువంటి మాజీ సైనికుల మనోభావాలు మనకి నెక్స్ట్ వీడియోలో మీకు చూపి అందించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీకు మనకు కనిపిస్తుంది మహిళా మాజీ సైనికులను కూడా నా రాజకీయ నాయకులు స్వయంగా వారిని గౌరవిస్తున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో తిరంగ యాత్రలో భాగంగా నరేంద్ర మోడీ గారి మాట ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఈ విధంగా తిరంగ యాత్రలను ప్రారంభించడం జరుగుతుంది.
ఇక్కడ మనకు కనిపిస్తుంది ప్రతి ఒక్క మాజీ సైనికులను స్వయంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇతర రాజకీయ నాయకులు వారిని గౌరవించడం, వారిని సన్మానించడం అనేది ఇక్కడ విజువల్గా మనకు కనిపిస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని చూడడానికి, అలాగే ఈ మాజీ సైనికులు అందరినీ కూడా ఒక్కసారిగా చూడడానికి కాకినాడ నలుమూలల నుంచి జనసంద్రం అయితే చాలా ఎక్కువగా హ్యూజ్ క్రౌడ్ అయితే రావడం జరిగింది. వీళ్ళని ప్రత్యేకంగా గౌరవించడం, అలాగే అభినందించడం, మొత్తం అంతా కూడా ప్రజలు పాల్గొన్న విజువల్స్ అన్నీ కూడా మీకు పూర్తిగా ఈ కార్యక్రమంలో ఈ వీడియోలు మీకు చూపించడం జరుగుతుంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు కూడా ఈ తిరంగా యాత్రలో పాల్గొనే విజువల్స్ అయితే మనకి పూర్తిగా కనిపిస్తుంది. ఇక్కడ వీరందరికీ కూడా సన్మాన కార్యక్రమం అనంతరము ఎమ్మెల్యే గారు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే ఈ మాజీ సైనిక ఉద్యోగులు మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసంద్రం అంతా కూడా ఈ మెయిన్ రోడ్లో ఒక ర్యాలీగా తిరంగా యాత్రగా పాల్గొనే విజువల్స్ అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
Side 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 side. Bharat Mata key Bharat Mata key Bharat.
ఈ తిరంగా యాత్రలో ముందుగా ఈ మాజీ సైనిక ఉద్యోగులు నడుచుకుంటూ వెళ్ళడం, వారితో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొనడం, వారి వెనుక సుమారు వంద అడుగుల పొడవు గల జాతీయ జెండాని కాకినాడలో ఉన్నటువంటి ప్రజలు వారి భుజస్కంధాల మీద వేసుకుని నడుస్తున్న విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి అర్థమవుతుంది కాకినాడ ప్రజలకి దేశభక్తి లేదా దేశం అంటే ఎంత గౌరవమో. ఒక ప్రక్క ముస్లిం సోదరులు, మరొక ప్రక్క హిందూ సోదరులు, అలాగే క్రిస్టియన్ సోదరులు ఒకే తాటి మీద ఒకే నినాదంతో భరతమాతకు జై, వందే మాతరం అనే నినా నినాదంతో ముందుకు సాగుతున్నటువంటి విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి చేతిలో జాతీయ జెండా, ప్రతి ఒక్కరి నోటిలోంచి భరతమాతకు జై, వందే మాతరం అనే నినాదాలతో కాకినాడ మెయిన్ రోడ్ మారుమ్రోగినటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
యుద్ధ భూమిలో ఎన్నో విజయాలు సాధించి నేటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి ఈ మాజీ సైనికుల మనోభావాలను నెక్స్ట్ వీడియోలో వారి గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.